Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. దేవుని యందున్నటువంటి మనము నిరీక్షణ అనేది, ఓర్పు అనేది, సహనం నశించినటువంటి సమయంలో చాలా అవసరం. సహనం నశించిపోయింది, నా వల్ల కాదు అని అనుకుంటాం చూడండి, ఆ సమయంలో నిరీక్షణ, ఓర్పు అనేది మనకి చాలా అవసరం. ఆ అవసరమైనటువంటి సమయంలో మనం నిలిచినట్లయితే దేవునిలో గొప్ప మేలును పొందుకుంటాం. గొప్ప మేలు, మన మీద ఉన్నటువంటి ఆ మచ్చ అనేది, ఆ లోటు అనేది గొప్పగా తీర్చబడుతుంది. సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనంలో సహనం నశించిపోయింది ఆ అమ్మకి. అమ్మ అంటే, తల్లి అంటే అలాంటి ఇలాంటి తల్లి కాదు ఆమె. ఆ పేరుకి సరిగ్గా సరిపోతుంది. ఆమె దైవజనులైనటువంటి సమూయేలు గారి తల్లి హన్న, ఆ పేరు తల్లి అనేటువంటి మాటకి సరిగ్గా సరిపోతుంది. ఈమె ఒక ఆమె మరలా మదర్ మేరీ, మరియమ్మ తల్లి, యేసు ప్రభు వారికి జన్మనిచ్చినటువంటి మరియమ్మ తల్లి. వీరిద్దరూ కూడా వారి గురించి చెప్పుకుంటే సరిపోదు. అంతటి గొప్ప స్త్రీలు వాళ్ళు, గొప్ప స్త్రీలు దేవుణ్ణి బట్టి, ఆ గొప్ప స్త్రీలు దేవుణ్ణి బట్టి. కొన్ని సందర్భాల్లో దైవ సేవకులు కూడా దేవుని మాటకి విశ్వాసం అనేది చూపనటువంటి సందర్భాలు ఉంటాయి. విశ్వాసంలో నిలవనటువంటి సందర్భాలు ఉంటాయేమో, కానీ వీరిద్దరు మాత్రం దేవుని ఎడల నమ్మకం లేని సమయంలో, వారికి ఉన్నటువంటి ఆ సహనం నశించినటువంటి సమయంలో ఆయన మీదనే నిలబడి వారు ఆ తల్లి అనేటువంటి పేరుకి గొప్ప అర్థాన్ని తీసుకొచ్చారు. ఇట్లా చెప్పుకుంటా పోతే వారి గురించి సరిపోదు. అంతటి గొప్ప స్త్రీలు ఇద్దరిని ఒకసారి ఆలోచన చేస్తే మంచిగా అనిపిస్తుంది నాకు.
గొప్ప స్త్రీలు, వారి విశ్వాసం చాలా గొప్పది. దేవుని ఎడలనే వారి విశ్వాసం చాలా గొప్పది. ఆ హన్నా ఏమని ప్రార్థన చేస్తూ ఉందంటే, దేవుని సన్నిధిలోకి వచ్చి 11వ వచనంలో రాయబడి ఉంది, సైన్యములకు అధిపతి వాగు యెహోవా, నీ సేవకురాలనైన నన్ను, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె మొక్కుబడి చేసుకొనెను. దేవుని సన్నిధిలోకి వచ్చి ఆమె అప్పటికే ఉన్నటువంటి ఆ ఓర్పు అనేది నశించిపోయి ఉన్నది. ఓర్పు అనేది నశించిపోయింది. అంత నశించిపోయినటువంటి ఆమె, ఆ ఓర్పు అనేది అంతగా నశించిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆమె దేవుని సన్నిధిలో నీ సేవకురాలను, నీ సేవకురాలను, నీ సేవకురాలను నన్ను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో అని అడుగుతా ఉంది. ఆమెకి సంతానం లేదు. లేదు కాబట్టి శ్రమ అనేది అనుభవిస్తూ ఉంది. బలహీనతకి గురైపోయి ఉన్న విశ్వాసాన్ని పోగొట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఆమె ఉన్న అవిశ్వాసంలోనే ఆ విశ్వాసం అనేది కోల్పోకుండా ఎంతగా ఆమె ఉన్నటువంటి పరిస్థితిలో దిగజారిపోయేటువంటి పరిస్థితి వచ్చినా సరే విసిగిపోయి ప్రాణము విశ్వాసంలో తొలగిపోయేటువంటి పరిస్థితి వచ్చినా సరే ఓర్పుతోటి దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. నీ సేవకురాలనైనటువంటి నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని, మరువక నన్ను జ్ఞాపకం చేసుకొని మగపిల్లను దయచేస్తే నీకు అప్పచెప్తా అని ప్రార్థన చేస్తూ ఉంది. నీకు అప్పచెప్తానని ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆమె చేసినటువంటి ప్రార్థన సహనము అనేది నశించిపోయినటువంటి పరిస్థితిలో ఎంతటి హృదయంలో ఆ ప్రాణం అనేది విసిగిపోయిందో ఆ నిస్సహాయతలోనే ఆ విసిగిపోయినటువంటి ప్రాణమే దేవుని సన్నిధిలో సోలిపోతా ఉంది. సొక్కి సోలిపోతా ఉన్నది అని అంటారు చూడండి. అట్లాగా దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి దేవునికి గోడంతా వెళ్ళబోస్తా ఉంది. మీకు, మీతో పాటు నాకు ఇటువంటి స్థితి చాలా అవసరం, చాలా అవసరం. మన జీవితాలలో పరిస్థితులు అనేవి ఈ రీతిగా ఎదురైతే, ఇటువంటి స్థితిని కలిగినట్లయితే, ఓర్పు అనేది, సహనం అనేది, ప్రాణం అనేది విసిగి విసిగి వేసారి అని చెప్పి అంటారు కదా, అట్లాగా విసిగిపోయినటువంటి పరిస్థితిలో వీరిలాంటి విశ్వాసం హన్నా వలె దేవుని సన్నిధిలో ప్రాణము విసిగిపోయి పాతాళంలో కాలిపోతున్నా సరే, ఆ పరిస్థితిలో మనం ఉన్నా సరే, దేవుని ఎడల మాత్రం విశ్వాసాన్ని, ఆయన ఎడలున్నటువంటి నమ్మకాన్ని, ఆయన ఎడల మనకున్నటువంటి ఆ భయభక్తులని, ప్రాణము సొక్కి సోలిపోయి పాతాళ లోకంలో మాడిపోయినా సరే, అంతటి పరిస్థితుల్లో కాలిపోతున్నా సరే, ఈమెకు వలె మనము దేవుని సన్నిధిలో నీ సేవకుడను మరువక నన్ను జ్ఞాపకం చేసుకో, నీకు దాసుడను మరువక నన్ను జ్ఞాపకం చేసుకో. వాడు వీడు మర్చిపోయిండు అనుకోండి, నీకు ఒక దండం దండం పెట్టాల. మనుషులు మర్చిపోయారు అనుకోండి, దండంరా ఇంకెప్పుడు నన్ను గుర్తు చేసుకోకాకు, నీకు వేల వేల దండాలని చెప్పనని పక్కకు రావచ్చు. ఎందుకంటే వాడు మనల్ని గుర్తు పెట్టుకొని మనకి మేలు చేసే పరిస్థితి ఏది ఉండదు. అంతేగా ఒక మనుషుడు మనల్ని గుర్తు పెట్టుకుంటే ఏమొస్తుంది? దేవుడు జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రాణము నశించిపోయిన పరిస్థితిలో ఇశ్రాయేలీయులను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని రాయబడ్డది. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి తాను చేసినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని ఇశ్రాయేలీయుల మీద గురి నిలిపిండు, లక్ష్యముంచిండు అని రాయబడ్డది. నిర్గమకాండం 2వ అధ్యాయంలో రాయబడినట్టుంది. దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి, అంతే కదా.
మనుషుల జ్ఞాపకంలో ఉండాలి అని ఎప్పుడు అనుకోవద్దు. ఏం ఉపయోగం ఉంటుంది? వాడు వీడు మర్చిపోతేనే మనకు మంచిది, వాళ్ళు వీళ్ళు మర్చిపోతేనే మనకు మంచిది. దేవుని సన్నిధిలో ఈ రీతిగా ప్రార్థన చేయడానికి అవకాశం దొరుకుతుంది. దేవుని సహాయము పొందుకొని స్థిరపడితే, ఆయన చేత దీవించబడితే, ఆయన చేత మనము ఆశీర్వదించబడితే ఆ దీవెన అనేది మనకు ఉన్నతంగా ఉంటుంది. దేవునికి ఆమె చేసుకున్నటువంటి మొక్కుబడి దేవుడు ఆమెకు దయచేసిన తర్వాత ఆమె దీవెన ఎంతగా ఉన్నదంటే అంతగా ఉన్నది. దేవునికి మొక్కుబడి చేసుకుంది కదా, దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె కోరుకున్నట్లుగానే కుమారుని దయచేస్తాడు. ఆ కుమారుడే దైవజనుడైనటువంటి సమూయేలు. ఆ సమూయేలును దేవునికి అప్పగించిన తర్వాత దేవుడు మరలా హన్నాని దర్శిస్తే ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, సమూయేలు కాకుండానే 21వ వచనంలో రాయబడ్డది. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. అంతకు మునుపేమో ప్రాణం అనేది సహనం నశించిపోయి నిస్సహాయతలోనికి కూరుకుపోయింది. ఎంతగా అంటే ఆ చెయ్యి ఎత్తటానికి కూడా కొన్ని సందర్భాలు అంటారు చూడండి, శక్తి లేదని. అలాగా ఆమె ఆత్మ కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునేటువంటి స్థితి లేని పరిస్థితిలో దేవుని సన్నిధిలోకి వచ్చి నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేస్తూ ఉంది. అంతటి నిస్సహాయతలో, అంతటి బలహీనతలో సోలిపోయినటువంటి ఆమె ప్రాణము దేవుని సన్నిధిలో మొరపెడతా మొరపెడతా మీ సేవకురాలను మరువవద్దు నన్ను అని జ్ఞాపకం చేసుకుంటా ఉంది దేవుణ్ణి. దేవుని సన్నిధిలోని తన హృదయాన్ని కుమ్మరిస్తా ఉంది. అంత ప్రార్థన చేసినటువంటి ఆమెకి దేవుడు ఆమె కోరుకున్నట్లుగా కుమారుణ్ణి ఇస్తే అదే కుమారుణ్ణి అదే దేవునికి ఇచ్చి దేవుణ్ణి కనపరిచింది. అటు తర్వాత దేవుడు ఏం చేసిండంటే ఆమెకి మొత్తం 5 సంతానం, సమూయేలుతో కలుపుకుంటే 6 అవుతారు. 21వ వచనంలో రాయబడి ఉన్నది. సమూయేలుతో మొదటి సమూయేలు మొదటి సమూయేలు 2వ అధ్యాయము 21వ వచనం. నేను ఇందాక అధ్యాయం చెప్పలా. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 21వ వచనంలో రాయబడి ఉన్నది. ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. సమూయేలుని దేవునికి అప్పజెప్పిన తర్వాత దేవునికి ఇస్తాను మొక్కుకుంది కదా, ఇచ్చేసింది. దేవుని వంతు దేవునికి అయిపోయింది. అటు తర్వాత దేవుడు ఆమెను దర్శిస్తే 5 సంతానం కలిగారు. ప్రాణము సోలిపోయి శక్తి లేనటువంటి సందర్భంలో, విసిగిపోయినటువంటి సందర్భంలో వాళ్ళ చేత వీళ్ళ చేత లోపాన్ని ఎత్తి చూపుతున్నటువంటి పరిస్థితుల్లో దేవునిలో నిలిచి ఆమె గొప్పగా దీవించబడ్డది. దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు, మీ ప్రాణాలు విసిగిపోయి జీవితం అనేది ఇంత కూడా అడుగు ముందుకు పడదు అనే ఆలోచన కలిగినటువంటి వారు, కాలు ముందుకు పడటం కాదు, ఆలోచనలో సైతం ఇక మనకి లేదు భవిష్యత్తు, రోజు అనేది లేదు అనే స్థితిని ఎదుర్కొంటున్నటువంటి వారికి దేవుడు ఇస్తున్నటువంటి ప్రమాణం ఏంటంటే, మొదటి దిన వృత్తాంతాలు 22వ అధ్యాయము 18వ వచనంలో రాయబడినటువంటి మాట, మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు. మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు. ఆయన మిమ్మల్ని నిందతోటి లోపాలతోటి జీవితాన్ని ముగించనీయడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఏం చేస్తాడంటే, నింద అనేది, లోపం అనేది, మూడు వారిపోయినటువంటి జీవితం అనేది మనకి అలాగే ఉంచి మన జీవితాలను ముగించడు. లోపాలతోటి మన జీవితాలని అంతం చేయడం. ఆ మూడు వారిపోయినటువంటి జీవితాలన్నీ పచ్చగా పచ్చగా వర్ధిల్లే స్థితిలోనికి తీసుకెళ్ళి వాళ్ళ క్షేమాన్ని వారికి కనపరిచి ఆయన వారి జీవితాన్ని వారికి ఉచ్చ స్థితిలోనికి తీసుకొస్తాడు. ఉచ్చ స్థితి అంటే గొప్ప స్థితికి. హన్నా జీవితాన్ని చూసినట్లయితే ఆమె పరిస్థితి అంతకు మునుపు విసిగిపోయింది. అప్పుడప్పుడు ఏడవటం, అందరికి ఎదురైతేనే ఉంటుంది. కానీ ఆమె పరిస్థితి రోజు ఏడుపే, రోజు ఏడుపే. మగోళ్ళు అన్నాక రోజు పనికి పోతూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. కానీ ఆ హన్నా పెనిమిటికి పని ఏంటంటే అదొక పనిలాగా అయిపోయింది రోజు. అమ్మ ఏడోగాకమ్మ నువ్వు, ఇదొక డ్యూటీ లాగా అయిపోయింది. ఆ హన్నా పెనిమిటికి ఆమెకి రోజు ఇక ఇదొక డ్యూటీ అయిపోయింది. అంతగా ఆమె బాధలో కూరుకుపోతా ఉంది. మన దేవుడు ఆ స్థితిని అన్ని రోజులు ఉంచడు. మనతో ఉన్నటువంటి దేవుడు మనకెప్పటికీ మేలు చేసే దేవుడే. ఆయన సన్నిధిలో నిలబడాలి, ప్రార్థన చేయాలి. ఎప్పుడంటే మంచిగా ఉన్న సమయంలో కాదు, విసిగిపోయి కన్నీళ్లు తుడుచుకుంటా ఉంటే వస్తూనే ఉంటాయి చూడండి, అటువంటి పరిస్థితుల్లో హన్నా పరిస్థితి కూడా అదే పరిస్థితి ఉంది అప్పుడు. ఆ తర్వాత ఆమెకి చూద్దామన్నా కానీ కన్నీరే లేదు. ఆ లోపం అంతా, ఆ ఎండిన బతుకంతా కూడా దేవుడు ఏం చేసిండంటే పచ్చగా మార్చేసాడు. ఆ దరిద్రము, ఆ లోపము, ఆ లేనటువంటి జీవితం కొట్టేసిండు దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు, మనతో ఉన్నాడు ఆయన. ఏదైనా చేయగలిగి ఏదైనా సాధ్యపరిచే మన దేవునికి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా దయగలిగిన తండ్రి, మీ కృపను జ్ఞాపకం చేసుకొని ఇదిగో నాయన, హన్నా వలె విజ్ఞాపన చేయుటకు సోలిపోయినటువంటి వారికి కృప చూపమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, నిస్సహాయతలో కూరుకుపోయి శరీరంలో ఆత్మలో ఇంత బలము లేనటువంటి వారికి బలమును ప్రసాదించమని, బలమిచ్చువాడవు నీవు, బలపరచువాడవు నీవు. మీ సన్నిధిలో తండ్రి నీ పరిచర్యకి నీ ప్రజలకు బలమును ప్రసాదించమని, సోలిపోయి సొక్కి మూలుగుచూ ఉన్నటువంటి వారికి మీ పరిశుద్ధ నామమును బట్టి, నీవు మాతో ఉన్నవని చేసినటువంటి ప్రమాణమును బట్టి మా ఎడల తండ్రి మీ వాత్సల్యతను, మీ బల పరాక్రమములను జ్ఞాపకం చేసుకొని ఉన్నటువంటి లోపాన్ని, ఉన్నటువంటి లోకపు అపజయాన్ని తొలగించి ఒక గొప్ప స్థితిని తండ్రి అనుగ్రహించమని, గొప్పగా దీవించమని మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన మన ప్రభు కృప మనకు తోడైయుండి నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.